వర్ని మండలంలోని కోటయ్య క్యాంప్లో ప్రభుత్వం నిర్మిస్తున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లను త్వరితగతిన పూర్తి చేసి అర్హులైన నిరుపేద ప్రజలకు పంపిణీ చేయాలి అని సిపిఎం పార్టీ డిమాండ్ చేసింది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లను శనివారం సిపిఎం పార్టీ ఏరియా కార్యదర్శి నన్నేసాబ్, మేకల మల్లేష్ స్థానికులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా నన్నేసాబ్ మాట్లాడుతూ సుమారు మూడేండ్లు దాటుతున్న డబుల్ బెడ్రూమ్ ఇండ్లు పూర్తి చేయకపోవడం ప్రభుత్వం నిర్లక్ష్యమని మండిపడ్డారు. పనుల్లో నాణ్యత లోపిస్తుంది అని మండిపడ్డారు. వెంటనే ఇండ్లను పూర్తి చేసి అర్హులను ఎంపిక చేయాలి అని ఆయన డిమాండ్ చేశారు. లేకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో స్థానికులతో కలిసి పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సుశీల, గంగా, లక్ష్మి, ఎలిషా, మారుతి తదితరులు పాల్గొన్నారు.
మనం ఆ పని చేయాలి. మీకు అందుకే నేను చెప్పేది తెలుసుకోకుండా చేయండి. ముందు శివారు ఏమంటే ఫైనల్ చేద్దాం. మీరు విన్నారు కదా, నేను చెప్పొచ్చు మాట, అవునా కదా? కాబట్టి మనం సోమవారం ఖచ్చితంగా అందరూ రండి.
అది కూడా.
మిగతా
ఉమ్.
మనసు మీకు అర్థం కావట్లేదు చెప్పేది. వాళ్ళందరూ వచ్చి వాళ్ళకి ఆ భూమి కేటాయించారు, ఆ స్థలం మీకు ఇచ్చేసారు వర్ణి మండలి కింద అని చెప్తున్నారు. ఆ స్థలం అంతా ఎంత ఆ స్థలం వాళ్ళకి డబల్ బెడ్ కట్టిస్తాని ఇచ్చిర్రు. ఆయన వర్ణి మండలి కింద ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు వర్ణి మండలి కింద దాని కింద అంటే మళ్ళీ దానికి పని చేయొద్దు మనం. మీరు అంటున్నారు కదా.
వర్ని మండల కేంద్రంలోని కోటయ్య క్యాంపులో ప్రభుత్వం నిర్మిస్తున్న డబుల్ బెడ్రూమ్లని పరిశీలించడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ల నిర్మాణంలో చాలా జాప్యం జరుగుతూ ఉంది. 2-3 సంవత్సరాల నుంచి నడకన్న పనులు కొనసాగుతున్నాయి. ఈ డబుల్ బెడ్రూమ్ల నిర్మాణం త్వరగా పూర్తి చేయాలి. పూర్తి చేసిన వెంటనే అర్హులైనటువంటి నిరుపేదలందరికీ పంపిణీ చేయాలని సిపిఎం పార్టీ తరఫున మేము ప్రభుత్వానికి, అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.